నేను సేవాక్రమాన్ని గుర్తించడానికి 40 దినాలు ప్రార్థనలో ఉన్నాను. 40 దినాలు ప్రార్థనలో ఉన్నాను. వాడబడుతున్నాను కానీ చాలా విషయాలు నాకు అర్థం కావట్లేదు, చెప్పట్లే ఎవరు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి అవసరం లేదండి. సో కాల్డ్ క్రిస్టియానిటీకి ఇప్పుడు అవసరం లేవు. ఇష్టమైతే వస్తామండి, కష్టమైతే మానుకుంటామండి. ఏందట అసలు భక్తి, ఆధ్యాత్మిక స్పృహ, ఆ దైవికమైన నడిపింపు జనాలకు అర్థమవుతుందంటారా? ఎంత దారుణం అండి. గమనం లేని మాటలు, స్థిరమైన ఆలోచన లేని విధానాలు భక్తిలోనా? ఒక వ్యక్తి స్థిరం లేకుండా జీవిస్తే అతను వర్ధిల్తాడా? ఏదైనా సమకూర్చుకోగలడా? అసలు తన జీవితంలో ఏది సమకూర్చుకో, అన్ని పోగొట్టుకుంటాడు. స్థిరం లేని వ్యక్తిని చూడండి, కుర్రపిల్లల్ని చూడండి, అప్పుడే ఆ పని చేస్తాడు, అప్పుడే ఆ పని చేస్తాడు, అప్పుడే ఆ పని చేస్తాడు, అప్పుడే ఆ పని చేస్తాడు. ఇన్ని పనులు చేసి వీడికి వాళ్ళ నాన్న పెళ్లి పని చేస్తాడు. ఏం చేస్తాడు? పెళ్లి చేసి పెట్టేస్తాడు ఒక పని. ఇక చూసుకో ఏం చేయాలో అర్థం కాక ఇటు చూస్తుంటే ఇట్లా ఏం చేస్తాడు? ఇక ఒక పనిలో లీనమై పని చేస్తే స్టాండర్డ్గా దాన్నే రన్నింగ్లో పెడతాడు. 33 పనులు చేస్తున్నాడు మనిషి. ఏ పని చేస్తాడు ఇప్పుడు? ఏ పనికి ఎలా అర్థం కాక ఎట్టు చూస్తాడు కాలుగా. ఎందుకు ఇవన్నీ నికరలేని పనులేగా. స్థిరత్వం అండి. స్థిరం లేకపోతే అన్నీ పోగొట్టుకుంటావు. స్థిరంగా ఒక పనిలో నిలబడు. అది కష్టమైన నష్టమైనా, అది లాభమైన నష్టమైన నిలబడి నిలబడి పనిచేయి. దేవుడు దాన్ని దీవించాడనుకో, నువ్వు అనేకులు దీవెనకరంగా మారుతావు, అంతేనా కదా? అలాగే ఒక సంఘంలో దేవుడు జతపరిచాడు నిన్ను, ఒక సంఘంలో దేవుడు జతపరిచాడు నిన్ను. అలా జతపరిచినప్పుడు అక్కడ కష్టమైన నష్టమైన ఇబ్బంది అయినా అది ఏదైనా మనం దేవుని ముఖాన్ని చూడాలి. నేను అందుకనే సంఘస్థులు నేను మరీ మరీ చెప్తున్నాను, మనం దేని ఆశించి రాకూడదు, దేవుని తప్ప. హల్లెలూయా. దేవుణ్ణి ఆశించు. ఎవరిని కోసం వస్తున్నావు నువ్వు? దేవుని కోసం, అంతే. ఇక్కడ పదవులు లేవు, ఇక్కడ మర్యాదలు లేవు, ఇక్కడ సంస్కారాలు లేవు. మనందరూ కూడా దేవుని పిల్లలమే. ఎందుకు వస్తున్నావు అంటే ఒకటే, దేవుని కోసం వస్తున్నాం, అంతే. ఇప్పుడు ఏదైనా పోస్ట్ ఇచ్చామనుకోండి, ఆ పోస్ట్ ఉన్నంత వరకు ఏవో ఇక చూసుకో, ఇక గాల్లో లెక్కుతుంటాం. 3 సంవత్సరాల తర్వాత పోస్ట్ తీసి ఇంకోటికి ఇచ్చారనుకోండి, ఇంకంతే పక్కన మూలుతుంటాం. దేనికి అవసరం అంటారా? ఉపయోగం లేని మాటలు ఎందుకు, ఉపయోగం లేని పనులు ఎందుకంటే నేను అంటాను, దేవుని సన్నిధికి వచ్చి నువ్వు దేన్ని ఆశించొద్దు, యేసునే ఆశించు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యేసునే కలుగు.
అప్పుడు అక్కడ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదొచ్చినా, ఒకవేళ దైవజనుడే ఒక్కొక్కసారి మేము మనుషులే కదా, ఒక్కొక్కసారి అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోకపోవచ్చు, తొందరపడవచ్చు, తోలొచ్చు. మనుషులం కదా, బాధలు ఒక మాట వ్యక్తం అవ్వచ్చు, అది నీకు గాయానే కలిగించవచ్చు. ఏమండి, సామ్యేలు పుస్తకం మీరు చూడండి. సామ్యేలు గారి తల్లి ఆ సామ్యేలు గారి కరమునుపు చర్చిలో ప్రార్థన చేస్తుంది. చూడండి ఒకసారి ఆ మాట. అసలు భలే అద్భుతమైన విషయాలు ఉన్నాయండి. ఈ మనకు అర్థమైతే అసలు లోతుగా నాటబడతాం, కట్టబడతాం, దేవుని సన్నిధిలో స్థిరంగా ఫలించే మొక్కల్లాగా కొమ్మలాగా ఉంటాం. లేదంటే తుప్పు పొట్టు అంతా నువ్వే. మొదటి సామ్యేలు పుస్తకం 1వ అధ్యాయం 15వ వచనం.
అన్నా, అది కాదు, నా ఏలినవాడా, మనోదుఃఖము గలదాననై నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను.
నా ఎల్లినవాడా, ఉదయాన్నే చర్చిలో ఒక ఆమె ప్రార్థన చేస్తూ ఉంటే ఈ పాస్టర్ గారు వచ్చాడు. ఆమె ఏమో తూలుతా ఉంది, తూలుతా ఉంది. తాగుబోతోడు ఎలా తూలుతాడో అలా తూలుతా ఉంటే ఈ పాస్టర్ గారు ఏమన్నా, ఏమో పొద్దున్నే తాగొచ్చావు ఏదన్నాడు. ఏంటి ఏదే అంటే మైండ్ పని చేస్తుందా లేదా పాస్టరా? అంటే చర్చిలో తాగొస్తామా? వామ్మో యేసయ్యా, అంత మాట అంటావా నన్ను, అంతంత మాట అంటావా నువ్వు? నీ చర్చికి వస్తే అడుగు నన్ను, నీ చర్చికి వస్తే అడుగు నన్ను. నేను రావడమే, నేను రావకపోవడం కాదు, 10 మంది ఆపకమో చూడు నేను. మరి విచిత్రం అండి, సైతానికే బేట అనకపోతే ఏమంటాం మనం? సాతాను ఆలోచన కదండి, సాతాను ఆలోచనే కదా, దుష్ట ఆలోచనే కదండి. అసలు ఏం ఆలోచించాలి మనం? అసలు ఆ తల్లి అంటది, అయ్యా నీ దాసురాలని నాలో మనోదుఃఖను బట్టి. మాకు మాట చెప్పమంటారు. ఆ మాట అనగానే పాస్టర్ గారికి సిగ్గు అనిపించింది. అరే పుసుకుని అన్నాను రా, ఏమంటారు తెలుసా? భయపడకో, నువ్వు అనుకున్నట్టు జరుగుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జాగ్రత్త పిల్లారా, మనం లోతుగా నాటబడితే, దేవుని చేతిలో మనం నాటబడిన మొక్కలాగుంటే యావాడు నిన్ను పెక్కిలించలేడు, నీకు నువ్వే పీక్కోలేవంతే. హల్లెలూయా, పీక్కోలేవంతే. ఎవరు నాటారు నిన్ను? ఎవరు నాటారు? అది నా ప్రార్థన. అదే, మీరందరూ తండ్రి చేత నాటబడిన మొక్కలోలే ఉందురుగాక. అంతేకా ఈరోజు స్థిరమైన భక్తి లేదండి. నేను ఎవ్వరు విమర్శించలే. నా బాధ ఏంటంటే స్థిరత్వం కనబడతలే క్రైస్తవ్యంలో, స్థిరమైన భక్తి లేదండి. నిక్కరంగా ఒక చోట నిలిచి ఫలించాలి, దేవుని చేతిలో మనం నలగాలన్న ఆలోచన గమనం ఏ వ్యక్తికి రాని పరిస్థితి. సిటీలోకి పోండి, వారం ఒక చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. Weekly one church, weekly one church.
కొంతమంది ఉంటారు సోకాళ్ళు, పెద్ద పెద్ద సంఘాలకి వెళ్తారు. ఆ పాస్టర్ గారికి వీళ్ళ మొహం తెలియదు, వీళ్ళ పరిస్థితులు తెలియవు. తెలిసిన పాస్టర్ గారు హెచ్చరిస్తేనేమో బో బాధ, బో బాధ. నిన్ను హెచ్చరించే సేవకుడు నీకు ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అది లేఖనం చెబుతున్న సత్యం. నిన్ను మందలించే దైవజనుడు నీకు ఉండాలి. నీ కొరకు కన్నీరు కార్చే సేవకుడు నీకు ఉండడం నీకు మేలు. నీ బాగోగులు తెలుసుకో, నిన్ను హెచ్చరించే సేవకుడు, నీకు ప్రయోజనం మాటలు చెప్పే సేవకుడు నువ్వు కలిగి ఉండవు, నీ భవిష్యత్తుకు ఆశీర్వాదం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు అదేం లేదు, అదేం లేదండి. Weekly one church. మీరు గమనించండి, అసలు యాత్రా స్థలాలకు మారిపోతున్నాయి కొన్ని మందిరాలు. అమ్మా ఈ వారం ఎంతమంది వచ్చారు? ఓ చాలా మంది ఎక్కుతారు. ఈ వారం ఏళ్ళు వేసారా? ఇంకో వారం ఇంకో చర్చిలో ఎక్కుతారు వీళ్ళు, వాళ్ళు ఎక్కుతారు వీళ్ళు. ఓరి దుంపదేగా, మన వారం ఆ చర్చిలో ఎక్కుతివి, ఈసారి ఈ చర్చిలో ఎక్కుతివి అంటే క్రమం ఉందా? స్థిరత్వం ఉందా? ఆధ్యాత్మిక స్పృహ ఉందా? నా బాధ ఏంటంటే ఈనాడు క్రైస్తవ్యం మోసభరితమైన మార్గాల్లో నడుస్తుంది. దేవుడు ఏర్పాటు చేసిన సేవకుడు నీ కొరకు ఖచ్చితంగా పనిచేస్తాడు అంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు నిన్ను నాటాడా? దేవుడు నిన్ను అప్పగించాడా? ఒకవేళ అశ్రద్ధగా సేవకుడున్నా తట్టి ఆ వ్యక్తిని కోసం జాగ్రత్త పడని మందలించే ఆ అనుభవం సేవకులకు ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిన్ను చేజార్చుకోడు ఆయన. నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నా, నేను నిర్లక్ష్యంగా ఉన్నా మధ్యలో ఎవరు పనిచేస్తారు? దేవుడు. నాటింది ఎవరు? నేను అప్పగించింది ఎవరు? దేవుడు. కనుక మన మధ్యలో ఖచ్చితంగా దేవుడు పనిచేస్తాడు. ఈ గమనం లేదు సార్ ఈరోజు. స్థిరంగా ఒక చోట లోతుగా నాటబడి అనుభవంలోకి మనం రావాలి, కట్టబడాలి, బలపడాలి, ఆధ్యాత్మిక స్పృహలోకి రావాలి. కారణం ఏంటంటే క్రమాన్ని దేవుడు పెట్టాడు. ఏం పెట్టాడు? క్రమాన్ని దేవుడు పెట్టాడు.